ఇంతకీ ఆయనకి ఆంజనేయ స్వామి విగ్రహమే కలలో కనిపిస్తూ ఉన్నదంట. అలాగ నిద్రపోతూ ఉండగా స్వామివారు ప్రత్యక్షమయ్యి, ప్రతాపరుద్ర, నన్ను చూసి నమస్కరించి వచ్చావు కదా, ఆ ప్రాంతాన్ని శుభ్రపరిచి అక్కడ ఒక ఆలయాన్ని నిర్మించు, నీ రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అని చెప్పి ఒక అశరీరవాణి వినిపించిందంట. వెంటనే తెల్లవారుజామున లెగ్గానే మంత్రులతోటి మంతనాలు జరిపి ఆ ప్రాంతానికి వెళ్ళి అదంతా శుభ్రపరిచి అక్కడ ఒక దివ్యమైన ఆలయాన్ని నిర్మించారు అని చెప్తారు. అదే ఈరోజు మనం చూస్తున్నటువంటి కర్మాన్ ఘాట్లో ఉన్న హనుమంతుని యొక్క దివ్యమంగళ ఆలయం. రెండో ప్రతాపరుద్రుడు ఎంతో పవిత్రంగా భావించిన ఆ ప్రదేశాన్ని శుభ్రపరిచి ఆ పులిగాండ్రింపు వచ్చిన ప్రాంతాన్ని పరీక్షింపి చూడగా ధ్యాన